క్రీస్తునందున్న పరిశుద్ధులందరికీ ప్రభువైన క్రీస్తునామంలో శుభాభివందనాలు. దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం.
జూన్ పద్దెనిమిది కొరకు సిహెచ్ స్పర్జన్ గారు వ్రాసిన ధ్యానం చదువుతున్నాను, వినండి. యెహోవా ఇట్లనుచున్నాడు, ఇప్పుడే లేచెదను, ఇప్పుడే నన్ను గొప్ప చేసుకొనెదను, ఇప్పుడే నాకు ఘనత తెచ్చుకొనెదను. యెషయా ముప్పై మూడవ అధ్యాయం పదవ వచనం. మిడతల దండు పంటను నాశనం చేసినట్లుగా దోచుకునేవారు వచ్చి దేశాన్ని నాశనం చేశారు. దేశాన్ని శత్రువుల బారి నుండి కాపాడవలసిన యుద్ధశూరులు కూర్చుని స్త్రీల వలె ఏడుస్తున్నారు. అప్పుడు ప్రభువు వారిని రక్షించడానికి వచ్చాడు. సీయోను రాజమార్గాల్లో ప్రయాణికుల అలికిడి లేదు. అంతా నిర్మానుష్యం అయిపోయింది. బాషాను, కర్మెలు ద్రాక్షతోటల్లో ఒక్క పిందె కూడా మిగల్లేదు. అప్పుడు ప్రభువు లేచాడు. ప్రజలు మళ్లీ దేవుని సన్నిధిని వెతుక్కుంటూ వచ్చి ఆయనను నమ్ముకోవటం మొదలుపెట్టారు. శ్రమల పాలైపోయిన ప్రజల మధ్య దేవుని నామం ఘనపరచబడింది. వారి మొరలకు జవాబు ఇచ్చినప్పుడు ఆయన ఇంకా ఘనపరచబడుతున్నాడు. వారి శత్రువులను చెదరగొట్టి ప్రజలకు విడుదల కలుగజేసి దేవుడు తన నామాన్ని గొప్ప చేసుకున్నాడు. తనకు ఘనత కలిగేలా చేశాడు. ఈ రోజు మనకు దుఃఖదినంగా ఉందా? మనం దేవుని వైపు చూద్దాం. మన దుఃఖం నుండి మనం విడుదల పొందినప్పుడు ప్రభువుకు మహిమ కలుగుతుందని ఆశిద్దాం. ఎంతో నిష్ఠగా మనం ప్రార్థనలు చేస్తున్నామా? దివారాత్రులు మనం ఆయనకు మొర్రపెడుతున్నామా? అయితే ఆయన కృప చూపించేందుకు నియమించిన సమయం దగ్గర పడిందన్నమాట. తగిన సమయంలో దేవుడు తన్ను తాను ఘనపర్చుకుంటాడు. తన మహిమను ప్రత్యక్షపరిచే సమయం వచ్చినప్పుడు ఆయన లేస్తాడు. కాబట్టి మన విడుదల గూర్చి ఆకాంక్ష కంటే ఆయన నామఘనతను గూర్చిన ఆకాంక్ష మనలో ఎక్కువగా ఉండాలి. ప్రభువు ఘనపరచబడునుగాక. మన ప్రాముఖ్యమైన ఆశ నెరవేరునుగాక. ప్రభువా, నీవే కార్యం జరిగిస్తున్నావన్న విషయం మాకు అర్థమయ్యేలా మాకు సహాయం చెయ్యి. నీవెంత మంచి దేవుడవో, ఎంత గొప్ప దేవుడవో మా చుట్టుప్రక్కల ఉన్న ప్రజలు గ్రహించేలా చెయ్యి. మా హృదయాంతరంగంలో నిన్ను గొప్ప చేయుదుముగాక.
దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు. తిరిగి మరలా రేపటి ఉదయకాల సమయంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.